నమస్తే, welcome to TV49 News. Rayavaram మండలం చెల్లూరు గ్రామంలో గల షుగర్ ఫ్యాక్టరీ ఆవరణలో సర్పంచ్ పాలిక రాఘవ గోవిందు అధ్యక్షతన జరిగిన మండల స్థాయి శెట్టిబలిజ వర్గీయులు సభకు విశేష స్పందన లభించింది. ఈ సభలో ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు, రాజ్యసభ సభ్యుడు పిల్లి సుభాష్ చంద్రబోస్, ఎమ్మెల్సీ కుడుపూడి సూర్యనారాయణ, పితాని బాలకృష్ణ తదితరులు పాల్గొని రాబోయే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేయాలని అభ్యర్థించారు. సీఎం జగన్మోహన్ రెడ్డి శెట్టిబలిజ వర్గీయులకు రాజకీయంగా ఉన్నత పదవులు ఇచ్చారని నాయకులు పేర్కొన్నారు. మండపేట ఎమ్మెల్యే అభ్యర్థి తోట కులరహితంగా అన్ని వర్గాలకు అందుబాటులో ఉండే వ్యక్తి అని వక్తలు వివరించారు. పిల్లి సుభాష్ చంద్రబోస్ తాను రామచంద్రాపురం నియోజకవర్గంలో 6 పర్యాయాలు ప్రత్యర్థులుగా ఎన్నికల్లో తలబడినను ఏనాడు కుల పోరాటాలు జరగనీయలేదని తోట పేర్కొన్నారు. ఈనాడు బోస్ తాను ఒకే పార్టీలో ఉంటే ప్రత్యర్థులు తట్టుకోలేని పరిస్థితిలో ఉన్నారని తోట విమర్శించారు. తమ ఇరువురు మధ్య ఆస్తి తగాదాలు, సరిహద్దు తగాదాలు లేవని, కేవలం రాజకీయ సిద్ధాంతాల ప్రకారమే ఎన్నికల్లో పోటీ చేస్తామని తోట అన్నారు. మండపేట శాసనసభ్యులుగా తాను, రామచంద్రాపురం ఎమ్మెల్యేగా పిల్లి సూర్యప్రకాష్లను గెలిపిస్తే రాజ్యసభ సభ్యుడు పిల్లి సుభాష్ చంద్రబోస్ సహకారంతో రెండు నియోజకవర్గాలు మరింత అభివృద్ధి చేస్తామని తోట హామీ ఇచ్చారు. కర్రి పాపారాయుడు, శెట్టిబలిజ నాయకులు పిల్లి గణేష్, పెంకే గంగాధర్, మట్టపర్తి గోవిందరాజు, వాసంశెట్టి వెంకట్రావు, పాలిక శ్రీను, మట్టపర్తి పాలరాజు తదితర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అయితేనేమండి, మరి కుడిపూడి ప్రభాకర్ గారికి అయినా, అలాగే మన వెస్ట్ గోదావరిలో పితాని సత్యనారాయణ గారికి, మరి ఈ ముగ్గురికి కూడా మంత్రి పదవులు ఇచ్చి ఆ రోజు కాంగ్రెస్ party.
Thank you sir, thank you. ఎంపీటీసీలు, సర్పంచులు, మండలం సర్పంచులు, ఎంపీటీసీలు అందరూ వేదిక మీద రావాలని కోరుతున్నాం దయచేసి. రాయవరం మండలం శెట్టిపల్లికి సంబంధించిన సర్పంచులు, ఎంపీటీసీలు వారే వేదిక ఉండాలి. దయచేసి మిగతా వారు పక్కకు ఉండవలసిందిగా కోరుతున్నాం. ఎవరేమనుకోవద్దు, రాయవరం మండలం వారికి అవకాశం ఇవ్వండి సార్. అన్న.
సార్, మీరు మాట్లాడతారు. గంగాధర్ గారు, గంగాధర్ గారు, మీరు మాట్లాడతారా? మండపేట మున్సిపల్ వైస్
గత 35 సంవత్సరాలుగా మనం అనేక పోరాటాలు చేస్తూ రాజ్యాధికారం కోసం కృషి చేస్తున్నటువంటి మీ అందరూ కూడా మరి మా అందరికీ ఆదర్శప్రాయులు. ఈవేళ మండపేటలో శెట్టిబలిజ కులస్తులంటే వ్యవసాయదారులు, వ్యవసాయమే జీవనాధారంగా గల కులాలు. ఇక్కడ గత 35-40 సంవత్సరాల నుంచి, వందల సంవత్సరాల నుంచి ఫ్యూడల్ మెంటాలిటీ ప్రభువులతో విసిగి వేసారిపోయి కుటుంబాలన్నీ అప్పుల పాలైపోయి మీరు జీవోత్సవాల బతుకుతున్నటువంటి ప్రదేశం ఇది. ఈవేళ మా త్రిమూర్తులు గారి గురించి చెప్పాలంటే మరి అతి సామాన్యుడు, అత్యంత సేవా తత్పరుడు, పేద బడుగు బలహీన వర్గాలకి తలలో నాలుక కింద ఉండేటువంటి మహోన్నత వ్యక్తి. ఈవేళ త్రిమూర్తులు మీకు ఇక్కడ శాసనసభ్యులుగా రావడం అంటే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఫ్యూడల్ మెంటాలిటీ ఉన్నటువంటి ప్రభువులందరినీ కూడా తొక్కి మరి మీకు స్వేచ్ఛా స్వాతంత్రాలు కల్పించడానికి వారు ఎంతో కృషి చేస్తారని చెప్పక తప్పదు. ఎందుకంటే త్రిమూర్తులకి నాకు గత 30 సంవత్సరాల నుంచి కూడా స్నేహ సంబంధాలు ఉన్నాయి. వారి కుటుంబంలో ఉన్నటువంటి వారి ఏడుగురు అన్నదమ్ములు కూడా నాకు అత్యంత ఆప్తులు. అమలాపురంలో మరి మేమంతా ఒకే తల్లి పిల్లల్లాగా మసిలేవాళ్ళం. అలాగే మరి త్రిమూర్తులు గారి గురించి అతిశయోక్తి చెప్పవలసిన పని లేదు. ఈవేళ శెట్టిబలిజల నుంచి ఒక నాయకుడు మీకు ఎమ్మెల్యేగా వస్తున్నాడని తప్ప మీరు ఇంకొక ఆలోచన ఏమీ సంకోచం పెట్టుకోవాల్సిన అవసరం లేదని మీకు మనవి చేస్తున్నాం. ముఖ్యంగా ఈవేళ భారత రాజకీయ పరిస్థితులను కనుక మనం తీసుకుంటే ఈవేళ విధ్వంసకర దోపిడీ, ఆర్థిక ఉగ్రవాదుల చేతిలో పార్లమెంట్ బందీ అయిపోయి ఈవేళ ప్రజా సమస్యలను పక్కన పెట్టేసి ఈవేళ దేశాన్ని అంతా కూడా చిన్నాభిన్నం చేస్తూ నాజిజము, ఫాసిజము పరిపాలనకు వచ్చి ఈవేళ ఆర్ఎస్ఎస్ చేతిలో బందీలుగా ఈవేళ ప్రధానంతా కూడా ఉండటం వల్ల మన
ప్రతి మీటింగ్లోనూ కూడా ఏదో రణరణ రామరావణ యుద్ధంలాగే జరుగుతూ ఉండే. రాజకీయాల్లో ఉన్నటువంటి విచిత్రమైన సంఘటన ఏంటంటే అదే, రాజకీయాల్లో శాశ్వతంగా ఉండే మిత్రులు ఉండరు, శాశ్వతంగా శత్రువులు ఉండరు. ఏదో సందర్భంలో కలవటం విడిపోవడం జరుగుతూ ఉంటుంది రాజకీయాల్లో. అంతే, శాశ్వతంగా శత్రుత్వం ఎవరికి ఉండదు? ఎవరిని ఆస్తి తగాదాలు ఉన్న వాళ్ళకైతే శాశ్వత శత్రుత్వం ఉంటుంది. నాకేమీ ఆస్తి తగాదాలు లేవు, సరిహద్దు తగాదాలు లేవు. రాజకీయ పార్టీల వైరమే మా వైరం, రాజకీయ పార్టీల యొక్క ప్రణాళికలే మా ప్రణాళికలు, రాజకీయ పార్టీల వ్యూహాలే మేము అనుసరిస్తూ ఉంటాం. అంత నిప్పు ఉప్పులా ఉన్నప్పుడు ఎవరికైనా కొంత అనుమానం వస్తుంది.
వీళ్ళు నిజంగా కలిసి మనస్ఫూర్తిగా ఉన్నారా అని. ఇది వాస్తవం జరుగుతూ ఉంటుంది. కానీ ఒక్క విషయం మీ అందరి ముందు చెప్తున్నాను, రామచంద్రపురం శాసనసభ నియోజకవర్గంలో మా అబ్బాయి సూర్యప్రకాష్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా జగన్మోహన్ రెడ్డి గారు నిలిపారు. మరి ఆయన తోట త్రిమూర్తులు గారు ప్రతి గ్రామంలోనూ కూడా వారి యొక్క అనుయాయులకు కానీ, వారి బంధువులకు కానీ, వారి మిత్రులకు కానీ నిక్కచ్చిగా, మళ్ళీ ఎక్కడ కూడా తెగించి చెప్పకుండా, నా దగ్గర తెగించి చెప్పే అలవాటు లేదు నాకు. తెగించి మరలా మీ ముఖం నేను చూడను, అక్కడ బోస్ గారు అబ్బాయిని గెలిపించకపోతే అనే మాట మాట్లాడుతూ ఉన్నారు. దయచేసి మిమ్మల్ని అందరినీ కోరేది ఏంటంటే, ఆయన ఎంత నిష్కల్మషంగా మనకు పనిచేస్తున్నారో మీరు కూడా అంతే నిష్కల్మషంగా వారికి పనిచేయవలసినటువంటి అవసరం ఉంది అని మిమ్మల్ని రెండు చేతులు జోడించి ప్రార్థిస్తూ ఉన్నాను. ఎప్పుడు మనిషి విలువ పెరుగుతుందంటే రాజకీయ పార్టీల్లో ఉంటాయి మన యొక్క వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయాలు ఉంటాయి, అభిప్రాయ భేదాలు ఉంటాయి, పొసగని మనస్తత్వాలు ఉంటాయి. కానీ నిజాయితీగా ఉంటే, అన్న మాట నిలబెట్టుకుంటే, నిక్కచ్చిగా తప్పేమి లేదని, నాకు ఆయన ఇష్టం లేదు, మేము చేయమని ఇక్కడ రావడం మానేస్తే పెద్దగా మేమేం బాధపడం. కానీ నిక్కచ్చిగా మాత్రం కేవలం పై పైకి జేజేలు కాకుండా, మిమ్మల్ని అందరినీ కోరేదంటే పై పైకి జేజేలు కాకుండా, ఆయన ఏమీ పై పైకి నటించట్లేదు.
చెప్పాలి మీకు, గత 30 సంవత్సరాలుగా రామచంద్రపురంలో రెండు వర్గాల మధ్యన రాజకీయ పోరాటం నడిచింది. ఒక వర్గానికి ఆయన నాయకత్వం ఇస్తే ఇంకో వర్గానికి నేను నాయకత్వం తీసుకున్నాను. ఆ విధంగా అయితే కానీ 30 సంవత్సరాల్లోని అనేక సార్లు మేము పోటీలు చేసుకున్నప్పటికీ కొన్నిసార్లు వారు గెలిచారు, కొన్నిసార్లు నేను గెలిచాను. ఎప్పుడు కూడా కులాల మధ్యన గొడవలు అనేటువంటి రాజకీయపరమైనటువంటి గొడవలు తప్పితే అంతకు మించినటువంటి కులాల మధ్యన గొడవలు ఏం చెప్పడానికి నేను చాలా గర్వపడుతున్నాను అనేటువంటి సందర్భంగా మనం చేస్తున్నాను. ఎప్పుడు ఎక్కడా కూడా కులాలను అడ్డం పెట్టుకుని రాజకీయం చేయలేదు. నిన్న కాక మొన్న ఏదో మాట్లాడుతూ కొంతమంది తప్పుడు ప్రసంగాలు చేస్తున్నారు. మరి దానికి వారు సమాధానం చెప్పారు లేదో నాకు తెలియదు, కానీ నేను చూశాను మీటింగ్లో 30 సంవత్సరాల నుంచి ఉన్నటువంటి శత్రువులు ఇద్దరు ఏకమైపోయారు అంటున్నారు. ఏకం కావద్దు అంటారమ్మ తల్లి. మేమిద్దరం ఎలా కొట్టుకుంటూ మా తరపున మిమ్మల్ని అందరినీ పెట్టాలా, మిమ్మల్ని అందరినీ ఇబ్బంది పెట్టాలా?
జనాభా పరంగా అత్యున్నతమైనటువంటి జనసంఖ్యలో ఉన్నటువంటి అటు కాపు వర్గం కానీ ఇటు శెట్టిబలిజ వర్గం కానీ రోజు టెన్షన్ పడుతూ కొట్టుకుంటూ కోర్టులంబడి తిరగాల? వాళ్ళ ఉద్దేశం అదే. మీ ఇద్దరం కలిసి ఎందుకు మీరు ఏడవలసిన పరిస్థితి వచ్చింది? మేము ఎప్పటి వరకు కులాలను రెచ్చగొడుతూ వాటి వల్ల లబ్ధి పొందామని చెప్తున్నారు. ఇలాంటి తప్పుడు మాటలు మాట్లాడితే జనం సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు రేపు మీకు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే నన్ను కాదని చెప్పేసి చాలా మంది కాపులు బోస్ గారితో ఉన్నారు. బోస్ గారిని కాదని చెప్పేసి అనేక మంది శెట్టిబలిజ నాతో ఉన్నారు. తప్పేమీ లేదు, నా అభిప్రాయాలు నచ్చి మీరందరూ ఇవాళ నాతో రావచ్చు. ఆయన మీద ఉండేటువంటి అభిమానంతో కాపులంటే వెళ్ళొచ్చు. ఏ కులాలకు ఆ కులాలు ఓట్లు వేసుకోవాలనేటువంటిది లేదు, కానీ నాయకత్వానికి మీద ఉండేటువంటి నమ్మకంతో ఓటేస్తారు ఎప్పుడు.